డే 27 నా మీల్ అండి. రెండు పూట్ల మీల్ అనమాట. రెండు పూట్ల మీల్ని ఒకే వీడియోలో అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చి చూపిస్తున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ అండి, నా weightloss journeyలో 27 అనమాట. ఈరోజు నాకు సరిపడంత లివర్ తీసుకొని శుభ్రంగా 2 సార్లు అయితే కడుక్కున్నాను. మనం డైట్లో ఒక ఉల్లిపాయ కాబట్టి నేను సగం ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. 2 లేదా 3 పచ్చిమిరకాయలను అయితే తీసుకోవాలి. అలా నేను కుక్కర్లోనే చేసుకుంటున్నాను. ప్రతిదీ కూడా కుక్కర్లోనే చేస్తాను. ఎందుకంటే ఆ కుక్కర్లో ఆవిరికి మనకి కూర అనేది మంచిగా ఉడికిద్ది అనేసి. ఇక్కడ మనం నెయ్యి అయినా కానీ, పెరుగు మీద మేగడైనా కానీ, కొబ్బరి నూనె అయినా కానీ వేసుకోవచ్చు. నేను నెయ్యి వేసుకొని దాంట్లో ఉల్లిపాయలు కూడా వేసుకొని లైట్ కలర్ మారేంత వరకు అయితే నేను వేయించుకున్నాను. తర్వాత కచ్చాపచ్చాగా చేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాను. వేసుకొని చక్కగా శుభ్రంగా అయితే అంత బాగా కలిసేటట్లుగా కలుపుకొని ఆ పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఉంచుకున్నాను. చూసారు కదండి, ఒక ఉల్లిపాయతోనే కూర వండుకోవాలన్నమాట. మనం ఎన్ని కూరలు చేసుకున్నా కానీ ఒక ఉల్లిపాయే వాడాలి. కడిగి పెట్టుకున్న లివర్ని అయితే వేసాను. లివర్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. ఒకసారి అయితే నేను మొత్తం కలుపుకొని తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. ఉప్పు వేసుకొని ఒకసారి అంతా కలుపుకుంటున్నాను. మనం ఫ్లేవర్ కోసం ఏవైనా వేసుకోవచ్చండి. కొంచెం పసుపు వేసుకొని ఒకసారి అయితే మొత్తం కలుపుకున్నాను. మనం ఇంట్లో కొట్టి పెట్టుకున్న ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఒక్క నిమిషం అయితే మూత పెట్టాను. చూసారు కదండి, కాస్త అయితే మగ్గుతుంది. ఇప్పుడు మనం టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. మనం ఇక్కడ ఉట్టి కూరలే తింటున్నాం కాబట్టి జస్ట్ కొద్దిగా వేసుకుంటే అయిపోద్ది. ఇక్కడ నాన్ వెజ్ అనేసి మరీ చప్పకుండిద్దని కొంచెం నేను కారం అయితే ఎక్కువ వేసుకుంటున్నాను. మొత్తం ఒకసారి అంతా కలిసేటట్లుగా కలుపుకున్నాను. తర్వాత నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా కూడా వేసుకున్నాను. ఇంట్లో చేసినయే వేసుకోవాలి. అంటే వీటికేమి కాదులండి, డైట్లో వాడకూడనివి ఇవి వాడుకోవచ్చు. మన ఇంట్లో పోపులకి సంబంధించినవి ఏవైనా కానీ వాడుకోవచ్చు అన్నమాట. సో మనకి కొంచెం కొత్తిమీర, పుదీనా, అలానే కరివేపాకు కూడా ఉంటే వేసుకొని కొంచెం అయితే నీళ్ళు పోసుకొని మూత పెట్టేసి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు అయితే వస్తే సరిపోయిద్దండి.
చూసారు కదా, లివర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అదే కుక్కర్లో నేను వెజ్ కర్రీ కూడా చేసుకుంటున్నాను. ఖచ్చితంగా నాన్ వెజ్ ఉన్నప్పుడు వెజ్ తప్పకుండా తినాలండి. నేను కొంచెం నెయ్యి వేసుకొని నేను వంకాయ ఫ్రై చేసుకుంటున్నాను. దాంట్లోని వంకాయలు నీళ్ళ శుభ్రంగా ఉప్పు నీళ్ళల్లో వేసుకొని ఆ సగం ఉల్లిపాయ కూడా పెట్టుకున్నాను అనమాట. కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత ఉల్లిపాయను కూడా వేసుకున్నాను. కావాలంటే మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టము, మనకి ఎట్లా నచ్చితే అలా అయితే కూరలు చేసుకోవచ్చు. ఇంకా మనకి అంత శక్తి ఓపిక ఉండదులేండి, ఎందుకంటే ఆకలి మీద ఉంటాం కదా. నార్మల్గా ఫుడ్ తినే వాళ్ళకన్నా మనకి కొంచెం ఫుడ్ వండుకునేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా వండుకొని తిందామా అనేసి అన్నట్లుగా ఉండిద్ది అనమాట. శుభ్రంగా ఉప్పు నీళ్ళలో వేసుకున్న వంకాయలు కూడా వేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకొని అంత పసుపు కారము అన్నీ వేసేసుకోవాలండి. ఊరకనే మగ్గిపోయిద్ది వంకాయ కూర, మనందరికీ తెలిసిందే కదా. కుక్కర్ పెడితే పసుపు కారం కావాలంటే కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, సరిపోయిద్దండి ఈజీగా. ఒక 3 విజిల్స్ వస్తే అయిపోయిద్ది ఈరోజు నా కర్రీ, లివర్ కర్రీ. అలానే కొబ్బరి, అలానే సలాటు, అలాగే మన గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు అండి. కూర కూడా తిన్నాను, వంకాయ కూర. ఇది ఈవినింగ్ వ్లాగ్ అండి. సో 2 పూట్ల షూట్ చేసి ఒక వీడియోగా చేస్తానన్నమాట. ఇది వచ్చేసి నేను ఇంట్లో వండిన కూర డాకా అండి, దాంట్లోనే వండుతున్నాను. ఎందుకంటే మన డైట్ కోసం అన్ని డాకాలు వాడితే ఈ టైంలో మనము అన్ని డాకాలు కడగాలంటే, అంట్లు కడగాలంటే భలే విసుగండి అసలు నాకు. ఎందుకంటే అన్ని చేసుకుంటే మనం చాలా కష్టము. పక్క పొయ్యిలో నేను ఎగ్స్ బాయిల్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి 6 ఎగ్స్ తినొచ్చు కాబట్టి నేను ఒక 2 ఎగ్స్ అయితే నేను బాయిల్ చేసుకున్నాను. నాకు ఎంత ఫుడ్ సరిపోయిద్దో నాకు ఐడియా ఉండేది కాబట్టి నేను అలానే వండుకుంటాను. ఎక్కువ ఎక్కువ వండుకున్నా కానీ మనం తినలేమండి. డైట్లో ఆల్రెడీ ఒక వెజ్ ఒక నాన్ వెజ్ ఉంటే సరిపోయిద్ది, అదే ఫుల్ అయిద్ది. అంటే మిగతాయి ఉంటాయి కదా మనకి, సలాడ్ కీరా ఉండిద్ది, క్యారెట్ ఉండిద్ది, అలానే మనకి గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, పొద్దు తిరుగుడు గింజలు ఉంటాయి. ఇలా ఉంటాయి కాబట్టి మనకి ఫుడ్ సరిపోయిద్ది. నేను ఈరోజు పన్నీరు క్యాప్సికం వాడుకుంటున్నానండి. ఈరోజు హెరిటేజ్ పన్నీర్ లేదు. హెరిటేజ్ పన్నీర్ ఉంటే మనం ఆయిల్లో వేస్తే అదేనండి, నెయ్యిలో వేస్తే చక్కగా మగ్గిద్ది, అంటే రెడ్ కలర్ వచ్చిద్ది. వేరే ఏ పన్నీర్ వేసినా కానీ అంటుకుపోయిద్దండి. ఇక్కడ నేను హెరిటేజ్ పన్నీర్ కాదు, వేరే పన్నీరు. ఇంకా మరి నాకు కూరగాయలు అయిపోయినాయండి, తెచ్చుకోవాలి. ఇంకా అందుకని నేను వేరేది పన్నీర్ తీసుకొచ్చాను. అది వేసాను అనుకోండి అంటుకుపోయిద్ది, ఎందుకంటే మనం ఇక్కడ నెయ్యి అనేది తక్కువ వేస్తాం కాబట్టి. క్యాప్సికమ్ వేసుకున్నానండి. మనం ఫ్లేవర్ కోసం వెల్లుల్లి రేకలు కూడా వేసుకోవచ్చు.
క్యాప్సికమ్ వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత అయితే నేను ఉల్లిపాయని నేను మీరు గమనిస్తే ఒక చిన్న ఉల్లిపాయ పొద్దున వాడానండి, ఇంకో చిన్న ఉల్లిపాయ ఇప్పుడు వాడుతున్నాను అనమాట. అంటే మీడియం, కొంచెం పెద్దదైన 3 మనం ఒకరోజు వాడుకోవచ్చు, చిన్నవి అనుకోండి 2 వాడుకుంటున్నాను. అంటే నేను క్వాంటిటీ నేను చూసుకుంటాను ఉల్లిపాయని. క్యారెట్ కూడా మనం ఒక్కటే తినాలి, టమోటా కూడా డైట్లో ఒక్కటే తినాలి. అసలు నేను టమోటో చాలా రేరుగా వాడతానండి. టమోటా అంటే నాకు వాడే అంత అవకాశం ఇంతవరకు రాలేదు టమోటా. అంటే చికెన్ వండినప్పుడు ఖచ్చితంగా టమోటా వేస్తాను. సో మొత్తానికి పన్నీర్ ముక్కలు అయితే వేసానండి. మన లేడీస్ వచ్చేసి 100 గ్రామ్ పన్నీర్ తీసుకోవచ్చు డైలీ. నేను ఇక్కడ 70 గ్రామ్ కూడా ఉండదండి పన్నీరు. సో కొంచెం పన్నీర్ వేసుకొని, కరివేపాకు వేసుకొని, కొద్దిగా పసుపు, అలానే సేమ్ అండి కారము. మనం డైట్లో మంచిగా మిరియాల పొడి వేస్తే టేస్ట్లో ఉంటాయండి. నేను మిరియాల పొడి నా దగ్గర ఒక డబ్బానే ఉంది, ఎప్పుడో కొట్టింది, నేనైతే వాడట్లేదు. మా ఇంట్లో మేము అది వాడమండి, మిరియాలు చాలా వేడి కదా. మూతపెట్టి కొద్దిగా అయితే మగ్గించుకుంటాను. సో ఇది కూడా త్వరగానే ఉడికిపోతుందండి. ఉప్పేస్తే మనకి ఈజీగానే ఉడికిద్ది, ఎందుకంటే క్యాప్సికమ్ ముక్కలు ఊరకనే ఉడికిపోతాయి. ఇక్కడ మీరు గమనిస్తే పన్నీర్ కూడా అంటుకుపోతుందండి. హెరిటేజ్ పన్నీర్ ఒక్కటే అంటుకుపోదు ఇలాగ ఆయిల్లో, మిగతావన్నీ అంటుకుపోతాయి. నా స్పైసీకి తగ్గట్టుగా కారం అయితే వేసుకున్నాను. మిరియాల పొడి వేసుకోవచ్చు, జీలకర్ర పొడి, అన్ని పొడులు వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. సో నాకు అవసరం లేదండి, అన్ని పొడులు అవసరం లేదు. ఒక లెమన్ పిండి వేసుకోవాలి, ఎందుకంటే మన డైట్లో 3 లెమన్స్ తాగాలన్నమాట పర్ డే వచ్చి. నేను ఒకటి మజ్జిగలో వేసుకుంటానండి, ఒకటి డైరెక్ట్గా తాగుతాను, ఇలా ఒకటి కూరల్లో వేస్తానన్నమాట. సూపు ఏదన్నా చికెన్ సూప్ కానీ, మటన్ సూప్ కానీ, వెజిటబుల్ సూప్ కానీ, ఇలా సూపులు చేసుకున్నప్పుడు సూపుల్లో వేసేసుకుంటాను. సూపుల్లో వాడుకోవచ్చు, లేదా మనకు ఓపుకుంటే డైరెక్ట్గా కూడా తాగొచ్చు. బట్ దీంట్లో లెమన్ వేసుకుంటే చాలా బాగుండిద్ది టేస్టు. నేను ఎప్పుడు కూడా, మీరు నా పాత వీడియోస్ చూస్తే తెలిసిద్దండి, ఖచ్చితంగా లెమన్ అయితే పిండుకుంటాను. ఎందుకంటే ఉట్టి కూరలు కదా, ఏదో ఒక ఫ్లేవర్ అనేది మనకు కావాలండి. సో నాకు ఇలా పుల్ల పుల్లగా తినేస్తాను అనమాట. మొత్తానికి ఇది కూడా అయిపోయింది, ఎగ్స్ కూడా రెడీ అయిపోయినాయి, అవి కూడా చేసుకున్నాను. చూసారు కదండి, ఈరోజు పన్నీరు క్యాప్సికము ఒక కప్పు వచ్చింది. అలానే 2 బాయిల్డ్ ఎగ్స్, అలానే ఒక క్యారెట్ అండి, అలానే బాదము, వాల్నట్స్. ఇవన్నీ కూడా నేను ఒకే మీల్ ఇది వరకు చేసేదాన్ని, కానీ ఇటు షిఫ్ట్ అయ్యాను అనమాట 2 మీల్కి. సో పొద్దున పూట నేను వాల్నట్స్ బాదం తింటలేదు కాబట్టి నేను సాయంత్రం తింటున్నాను. ఎగ్స్ కూడా సాయంత్రం తింటున్నానండి. ఈరోజు 27th నా మీల్ అండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్.